Fact number 1.
సముద్రంలో నివసించే బ్లూవేల్ యొక్క నాలుక బరువు ఒక ఏనుగు బరువుతో సమానం.
Fact number 2.
కొన్ని సర్వేస్ ప్రకారం ప్రపంచ మహాసముద్రాలలో దాదాపు 20 మిలియన్ టన్నులు అంటే 2 కోట్ల కేజీల బంగారం ఉంది.
Fact number 3.
మన ఈ భూమి మీద 20% ఆక్సిజన్ అమెజాన్ అడవుల నుండి వస్తుంది.
Fact number 4.
చాక్లెట్లో ఫెనిలెథిలెమైన్ అనే కెమికల్ ఉంటుంది. సేమ్ ఇదే కెమికల్ మీరు ప్రేమలో పడినప్పుడు మీ బ్రెయిన్లో రిలీజ్ అవుతుంది.
Fact number 5.
మన భారతదేశంలో అత్యంత పొడవైన రైల్వే స్టేషన్ పేరు వెంకట నరసింహరాజు వారిపేట.
Fact number 6.
Singapore దేశానికి సంబంధించిన గవర్నమెంట్ జంతువులు క్షేమంగా రోడ్డు దాటడానికి ఎకో బ్రిడ్జ్ని నిర్మించింది.
Fact number 7.
Dubai దేశంలో ఉండే బుర్జ్ అల్ అరబు పైన ఉన్న ఈ టెన్నిస్ కోర్టు ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో ఉన్న tennis court. So friends, video చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.